పల్నాడు జిల్లా కారంపూడిలోని ఆదర్శ పాఠశాలలో ఇంగ్లీష్ బోధించే రవికుమార్ విద్యార్థినులను ల్యాబ్కు పిలిపించి వారితో అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఇటీవల 9వ తరగతి చదువుతున్న ఐదుగురు విద్యార్థినులతో అలాగే ప్రవర్తించడంతో పాటు వారికి రాత్రి సమయాల్లో ఫోన్లు, మెసేజ్లు చేస్తున్నాడు. ఈ విషయాన్ని ఓ తండ్రి గమనించి తమ కుమార్తెను ప్రశ్నించడంతో అసలు విషయానికి వెలుగులోకి వచ్చింది. కొందరు తల్లిదండ్రులు గురువారం పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. ప్రిన్సిపల్ నయోమి ఆ ఉపాధ్యాయుడిని రక్షించి తల్లిదండ్రులకు సర్దిచెప్పే ప్రయత్నం చేశారు. విషయానికి తెలుసుకున్న ఎంఈఓ రవికుమార్ పోలీసులకు సమాచారం ఇచ్చి పాఠశాల వద్దకు చేరుకుని వివరాలు సేకరించారు. ఘటనపై ఆర్జేడీ, డీఈఓలకు తెలిపారు. అధికారులు విచారిస్తుండగా మరోసారి ఉపాధ్యాయుడిపై తల్లిదండ్రులు దాడికి దిగడంతో పోలీసులు అతడిని స్టేషన్కు తరలించారు. ఆగ్రహంతో ఉన్న తల్లిదండ్రులు ప్రిన్సిపల్ పైనా దాడి చేశారు. ఎస్ఐ అమీర్ బాధిత విద్యార్థినుల నుంచి ఫిర్యాదు స్వీకరించారు. సాయంత్రం RJD Lingeswarareddy, DEO Venkateswarlu, deputy DEO Yesubabu పాఠశాలకు చేరుకుని విచారణ చేశారు. ఉపాధ్యాయుడు Ravikumar, principal Naomi, vice principal శుభశ్రీలను suspend చేశారు. కీచక ఉపాధ్యాయుడికి సహకరించిన జూనియర్ అసిస్టెంట్ కాజావలి, బాలికల వసతిగృహ వార్డెన్ నాగలక్ష్మిని సర్వీసు నుంచి తొలగిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు.